సార్ రామస్వామి, మాది రాయదుర్గము. గౌసు బాలసుబ్రహ్మణ్యం సత్యంమెడికల్ ఏజెన్సీ అయినా నేను కంపెనీ ఉందని చెప్పి గౌసు ఒక 5-6 సంవత్సరాల నుంచి పరిచయం.
మోసం చేసి
ఆయన ద్వారా ఒక 5-6 సార్లు రాయదుర్గంకి వచ్చి కంపెనీ ఉంది తీసుకోండి తీసుకోండి అంటే, లేదు మొత్తం డబ్బులు లేవు అట్లంటే, మీ అట్లా వాళ్ళు తీసుకుంటే కింద డాక్టర్లు ఉన్నారు కదా, మా అన్న కొడుకు డాక్టర్, మా పిల్లలు డాక్టర్లు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఆలోచన చేసి మా వాళ్ళతో
తీసుకున్నాం సార్. 70 లక్షలు ఇచ్చి తీసుకున్నాము. అన్నీ చెప్పు, 70 లక్షలు ఇచ్చి తీసుకున్నాము.
బంధువుల దగ్గర అందరి దగ్గర అప్పులు చేసి, బంధువుల దగ్గర అందరూ అప్పులు చేసి, అప్పులు కూడా ఉన్నాయి మొత్తం అంతా ఉన్నాయి. అప్పులు చేసి ఈయనకి ఫస్ట్ 12 లక్షలు అడ్వాన్స్ గౌస్ ద్వారా తీసుకున్నాడు. తర్వాత అగ్రిమెంట్ రోజు 48 లక్షలు తీసుకున్నాడు. 60 లక్షలు అయినాక అగ్రిమెంట్ అయిన తర్వాత నాకు కంపెనీ అప్పు చెప్తామని చెప్పి అప్పు చెప్పలే. కాదు బలు ఏమి అసలు కంపెనీ అప్పు చెప్పకపోతే ఎట్లా అని చెప్తే, నీకు GST number చెప్తే అప్పు చెప్పినట్లే అంటే అది ఎట్లయితుంది అని చెప్తే, నీకు అప్పు చెప్తే మొత్తము స్టాక్ అంతా నువ్వు అమ్ముకొని బయట అంతా కలెక్షన్ చేసిపోతే మాకు నువ్వు ఆ రోజు నువ్వు అమౌంట్ ఇవ్వలేదంటే అట్లా కాదు, మొత్తం అమౌంట్ కట్టిన తర్వాత నీకు కంపెనీ అప్పు చెప్తామన్నారు.
మాకు ఎట్లా వస్తుంది? అందుకే మొత్తం అమౌంట్ కట్టినాక మీకు
అందులో కంపెనీ అప్పు చెప్పలేదు. ఒక 6 నెలలు అయిన తర్వాత, కాదు బలు, ఒక 6 నెలలు అయింది.
సార్కి షుగర్ ఉంది, నాకు కొలెస్ట్రాల్ ఉంది, చాలా ప్రాబ్లం, రోజు నిద్ర మాత్రలు వేసుకుంటున్నాడు.
6 నెలలు అయిన తర్వాత బలు 6 నెలలు అయిపోయింది కదా, మా వాళ్ళు రెడీగా ఉన్నారు తీసుకునేదానికి, మేము రెడీగా ఉన్నాము తీసుకునేదానికి. కంపెనీ అప్పు చెప్పాలంటే లేదు కొంచెం టైం కావాలని. ఏం టైం కావాలి బాలు అని చెప్తే, లేదు ఒకరోజు డిసెంబర్ ఆఖరికి పిలిపించి రమణారెడ్డి అనే వ్యక్తి దగ్గర పిలిపించి సంతకాలు దౌర్జన్యంగా సార్ గౌస్ నాకు అంటే ఒక రకంగా బ్లాక్మెయిల్, సార్ మీ కుటుంబం గురించి నాకు అంతా తెలుసు కదా, ఊరికి పెట్టాను సార్, సార్ మీ కుటుంబం గురించి అంతా తెలుసు కదా, గౌస్ పెట్టకపోతే బయటికి పోరు, పెట్టకపోతే ప్రాణాలతో బయటికి పోరు.
70 లక్షలు సార్ ఇంకా కావాలి. 30 లక్షలు నువ్వు ఇస్తాను ఎంత కానీ నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలా, నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలా, నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలా.
నేను కూడా ముగ్గురు పిల్లల్ని చదివించుకుంటున్నాను సార్, ఇద్దరు MBBS, ఒకరు ఇంజనీర్.
ఇదే వర్షన్ సార్. ఎవరన్నా వస్తే గినా ఇంకా చెప్ సార్.
ఒక రకంగా ఆస్తి కూడా అమ్మినాను.
ఒకటి నాకు డబ్బు నేను వ్యవహారం చేయలేదు లేదు.
ఈ దానిలో ఇంక నేనేమన్నా అయితే నా పిల్లలు రోడ్డున పడతారు కదా అని చెప్పి ఏమవుతుంది కదని చెప్పి నేను పెట్టాను సార్, సంతకాలు పెట్టినాను కంపెనీ ఆప్ చెప్పి.
ఆయన అడిగినా కూడా ఆయన అడగండి, ఆయన వర్షన్ పోయి కూడా వింటే లేదు, ఆయన మొత్తం కలెక్షన్ చేసి బయట అంతా మొత్తం ఇచ్చింటాడు కదా సార్, 70-80 లక్షలు ఇచ్చింటాడు కదా బయట మొత్తం కలెక్షన్
అయిన తర్వాత ఒకరోజు వచ్చి మండల కన్వీనరు మా వాళ్ళంతా వచ్చి, బలు
అప్పటి నుంచి వస్తానే
వీళ్ళు చేసేసినారంట.
డబ్బులు ఇవ్వలేదు కదా,
ఉన్నాం, మాటలు వస్తానే ఉన్నాం.
చేసి ఆయనకి ఆడ స్టాక్ ఉంటుందే ఇట్లా, అదో ఇది స్టాకు బయట అంత ఉందని చెప్పి పేపర్ వర్క్ చూపించినారు సార్.
డబ్బులు ఇవ్వలేదు కదా, మాకు డబ్బులు ఇవ్వలేదంటే రాయదుర్గంకి వచ్చి కూడా దౌర్జన్యం చేస్తాము, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పినారు సార్.
ఫిజికల్ మొత్తం కలెక్షన్ చేసేసినారు.
మేము రకరకాలుగా ఎస్పీ కంప్లైంట్ ఇచ్చినాము, ఎస్పీ కంప్లైంట్ ఇచ్చినాము, సిఎల్ కంప్లైంట్ ఇచ్చినాము, ఎక్కడ కూడా.
ఆయన ఆయన కూడా 50 మంది డాక్టర్లు ఉండే నర్సింగ్ హోమ్ ఆయనంట. ఆయన పోయి సార్ మేము పిల్లలు చదువుకున్నారు సార్, హ్యుమానిటీతో చూడండి, మేము భూమానం ఉన్నాం సార్ ఇట్లా అని చెప్తే, లేదు నేను అదో హ్యుమానిటీతో నా డీసీపీ మేడం ఇచ్చేసాయా
కాకపోతే ఆయన వర్షన్ ఏమంటే డిఐజీ దగ్గర పోయి డిఐజీ ఈయన చెప్పింది, నువ్వేం నా వెంట్రుక కూడా పీక్కోలేవు, నాకు డిఐజీ అంటున్నానంట సార్. ఏ
మీడియా కలర్ చేస్తున్నారు,
70 లక్షలు ఇస్తాను, ఆయన ఇస్తాను, ఆయన వీలు.
ఎస్పీ దగ్గర పోయి సార్ ఏమో తెలుసు సార్, ఆయన
కలర్ చేస్తున్నారు.
ఎందుకు ఇవ్వు అంటే,
డిఐజీ ఆయనకి నాకు డిఐజీ
మనకి ఇవ్వాలి కదా డబ్బులు,
ఎందుకు ఇవ్వు
ఉన్నాడు,
మనకి
అంటే
నువ్వేమే
ఇవ్వకుండా
ఆయన మొత్తం బయట కలెక్షన్ అంతా
నువ్వు నా ఎంట్రుక కూడా పీక్కోలేవు.
ఈయన ఆయన కుమ్మక్క
తీసుకున్నాడు,
మీరు కూడా సార్ మీడియా
అయినట్టున్నారు.
మొత్తం అంతా తీసుకున్నాడు బయట అంతా కలెక్షన్.
ముఖంగా ఎట్లా దౌర్జన్యం నేను నువ్వు నాకే
లేదు, నువ్వు తీసుకోలేదంటే
అంతే ఎవిడెన్స్ ఏంది ఇప్పుడు?
డిఐజీ ఉన్నాడు సార్, ఎవరో డిఐజీ నాకు తెలియదు, డిఐజీ
పో, బయటకు పో, కలెక్షన్
పేపర్స్ ఉన్నాయి, ఎవిడెన్సెస్ ఉన్నాయి,
ఉన్నాడు, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో,
ఇంకా తీసుకో.
కోర్టులో జరుగుతుంది.
నేను మేడం మీ
నువ్వు ఎక్కడన్నా పో.
రేపు పొద్దున వచ్చినా కూడా అవసరం
సంతకమే
అక్కడికి లోకేష్ బాబు దగ్గర కూడా పోయేస్తారు
లేదు అని ఇప్పుడు
డీజీపీ మేడం.
గ్రీవెన్స్లో.
అవసరం లేదు, అబద్ధం అంటే అవసరం లేదు అని ఇప్పుడు భవిష్యత్ కార్యాచరణ ఇది ఏం చేయబోతున్నారు?
అంటే పోయేస్తే అది ఎక్కడి నుంచి ఫోన్ వస్తుందో నేను ఆ రోజు కళ్యాణదుర్గం డిఎస్పీ దగ్గర పోయేసి సార్ ఉండలేదని చెప్తే మేము ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడతాను లేదు.
మేము కాదు చెప్తాను కదా, నా పోతే మా బాడీలో ప్రాణాలతోనే అంతే.
తర్వాత
మా డబ్బులు మాకు
మాకు ఇవ్వాలా అంతే,
ఈయన అది ఏం చెప్పినాడో ఏమో, మళ్ళీ నన్ను
పిల్లలు
మాకంటే మేము
పిలిపిలేదు, గ్రీవెన్స్ పరిష్కారం అని
చదువుతున్నారు, చాలా అప్పులు అయిపోయినాయి. మా డబ్బులు మాకు
భూములు అమ్మిండేట కూడా
వచ్చేసాను సార్.
రూములు అన్ని అమ్మేసి
ఒక 7-8.
అసలు నాకు అర్థం కావడం లేదు, అది ఎక్కడి నుంచి ఎక్కడ అంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తున్నాడు, ఒక రకంగా
మీరే అతనికి బాకీ అంటున్నారు. అతను కాదు, అతనే మీరు బాకీ అంటున్నాడు.
మన కంపెనీ
ఫిజికల్గా దౌర్జన్యం చేస్తున్నాడు.
కంపెనీ ఇచ్చింటే బాకీనే
కాదండి
ఇంకా ఆ డిఐజీ లెవెల్లో నన్ను ఉపయోగింటే
సార్. ఇక్కడ చిన్న లాజిక్
వాస్తవం ఏంది, అవాస్తవం ఏంది అనేది చూసి తెలుస్తుంది.
ఒకటి ఎవరన్నా ఎస్ఐ ఫోన్ చేస్తే నీ గురించి ఇట్లా కంప్లైంట్ ఇచ్చినారయ్యా అని చెప్తే,
ఎవరు చదువుకున్న
లేదు, ఇప్పుడు మేము అడిగేది
సార్ నాకు
వినండి వినండి,
క్లారిటీగా చెప్పండి.
ఎస్కార్ట్
మీరు ఒక్క క్వశ్చన్.
పేపర్
అరేంజ్ చేస్తా వస్తాను, ఎస్కార్ట్ అంటే
1,16,00,000 అమ్మినారు,
ఆయన ఎంత ఇచ్చినాడు మీకు?
ఇప్పుడు మాకు డబ్బులు ఇస్తే
48 లక్షలు ఇచ్చినాడు.
మరి 70 లక్షలు అంటున్నారు.
మాకు చాలని పరిష్కారము, ఆయనకి ఎస్కార్ట్ అరేంజ్ చేయాలంట, ఎస్ఎల్కి సిఎల్కి అట్లా చెప్తాను.
ఆయనకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత నేను ఆయన రన్నింగ్ క్యాపిటల్ కోసం వేసుకున్న డబ్బులు అవి,
సార్ నాకు 70 లక్షలు నాకు ఇస్తే చాలు సార్,
స్టార్టింగ్ ఇచ్చిన డబ్బులు
పోను రన్నింగ్ క్యాపిటల్
అంతే, నాకు ఏమి అవసరం లేదు.
రన్నింగ్ క్యాపిటల్ కిందకి వేసుకున్న డబ్బులు.
70 లక్షలు ఇచ్చిన డాక్యుమెంట్స్ ఉన్నాయా నీ దగ్గర?
ఓకే, ఆయనకి ఇంతవరకు సంబంధమే
అన్నీ దగ్గర ఉన్నాయి సార్.
అంటే
అంటే
లేదు అని అన్నారు కదా, ఇక్కడ చూడండి చిన్నగా,
అగ్రిమెంట్స్ ఉన్నాయా లేకపోతే ఎట్లా?
12 లక్షలు క్యాష్ ఇచ్చారు సార్, అది సిగ్నేచర్ చేసినారు సార్ వాళ్ళ పార్ట్నర్.
ఇది గౌస్ బెంగళూరు. ఓకే, ఎందుకనంటే ఎంఓఏనే జరిగిండేది.
అది 48 లక్షలు ఇచ్చినాం సార్.
ఎంఓఏ జరిగితే మేము ఫిజికల్గా ఆయనకి ఇచ్చినాం కాబట్టి Ramaswamy sir
ఎట్లా ఇచ్చినారంటే క్యాషా చెక్కా?
అంటే అమౌంట్ ద్వారా నెఫ్ట్ ద్వారా sir, NEFT ద్వారా బ్యాంకు ద్వారానే ఇచ్చినాం సార్, ఆన్లైనే ఇచ్చినాము.
kindly approve salaries and debris payment. ఆయన గౌస్ ఆయనకి ఈయనకి అడిగారు.
ఉన్నాయి అట్లయితే
అన్నీ మొత్తం ఉన్నాయి సార్, మొత్తం 70 లక్షలకి ఉన్నాయి సార్.
అవును, అది వాట్సాప్లోనే అండి, ఇంక ఏం ప్రూఫ్స్ ఇంకేముంటాయి చూడండి, చెప్పాను గౌస్.
మొత్తం తీసుకొని కూడా వచ్చినాం సార్, కావాల్సింటే ప్రూఫ్ కూడా.
ఎవరైనా చూపిండి అట్లా మీ దగ్గర.
నేను ఎక్కడ చెప్పినా?
డిఐజీ ఆయన ఉందంట సార్, డిఐజీ ఉన్నాడు, నువ్వు ఏం పీక్కోలేవు, నువ్వు ఏం పీక్కోలేవు.
నేను ఎప్పుడు చెప్పిన? 48 లక్షలు ఇచ్చినాడు ఆయన, 48 లక్షలు ఇచ్చినాడు, రిమైనింగ్ 70
ఒకసారి ఎవిడెన్స్ చూపి.
ఒక్కసారి ఇంకోటి, ఒకసారి నేను వన్ టౌన్కి పోయి సిఐ దగ్గర ఇట్లా ఉంటే గిన ఎవరు ఆ సెల్ ఫోన్ ఏది, ఎవరు సార్ డిఎస్పీనా ఆయన, నువ్వు బయట వస్తే నీకు సెటిల్మెంట్ చేసి పంపిస్తాను, కావాల్సింటే ఆయనకి నెంబర్ ఉంది, ఆయన కూడా అడగండి కావాల్సింటే.
లక్షలు ఇవ్వలేదు ఇంకా. 1,16,00,000 ఆయన నుండి రావాలి, ఆయన కొన్నాడు కదా, ఎంఓఈ చేసుకున్నాడు ఆయన. ఆయన నేను ఇంకా చేసుకున్న తర్వాత కంపెనీ హ్యాండ్ ఓవర్ చేయలేదని చెయ్యకపోతే ఇవన్నీ ఎట్లా వస్తాయి? చేసినారు, కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసినారు.
ఈ ఊరైనే
ఆయన
సిఐ
కాదు సార్, సిఐ కాదు, ఈయన అనుచరుడు ఏదో ఏదో సంథింగ్ కాదు సార్.
చేసుకుని వస్తే అయిపోతుందా? మో ఊరినండి మా చాలు కానీ
అమౌంట్ వేసినట్టు చూపి ఒకసారి.
కానీ సెటిల్మెంట్ అంటే బయట సెటిల్మెంట్ అంటే ఏమి, మీరే అదే అర్థం చేసుకోండి.
లేదు లేదు, అమౌంట్
విశ్వేశ్వరరెడ్డి, ఎస్ విశ్వేశ్వరరెడ్డి అని విహెచ్పి
కాదండి.
వేసి
నా పేరు సార్ రామస్వామి,
విశ్వేశ్వరరెడ్డి అయినా
లేదు, అమౌంట్ వేసినట్టు చూపి.
మాది రాయదుర్గము.
అదంతా ఒక దాంట్లో
గౌసు బాలసుబ్రహ్మణ్యం సత్యంమెడికల్ ఏజెన్సీ అయినా నేను
ఇట్లా ఇట్లా తిప్పి ఇట్లా ఇట్లా.
సార్ 17 లక్షలు
కంపెనీ ఉందని చెప్పి గౌసు ఒక 5-6 సంవత్సరాల నుంచి పరిచయం, ఆయన ద్వారా ఒక 5-6 సార్లు రాయదుర్గంకి వచ్చి కంపెనీ ఉంది తీసుకోండి తీసుకోండి అంటే లేదు మాతో డబ్బులు లేవట్లంటే మీ అట్లా వాళ్ళు తీసుకుంటే గిట్ట డాక్టర్లు ఉన్నారు కదా, మా అన్న కొడుకు డాక్టర్, మా పిల్లలు డాక్టర్లు
ఆయన అంటున్నారు కదా, నా అకౌంట్ ద్వారా, నా భార్య అకౌంట్ ద్వారా, నా పెద్ద కూతురు అకౌంట్, నా రెండు కూతురు అకౌంట్, 4 అకౌంట్ల ద్వారా
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు?
ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఆలోచన చేసి
ఇప్పుడు నువ్వు ఫర్దర్ ఏం చేయాలనుకుంటున్నావు?
మాకి మా అమౌంట్ మాకు ఇస్తే
తీసుకున్నాం
మా వాళ్ళు తన
చాలు సార్, మా అమౌంట్ మాకు ఇస్తే చాలు.
సార్, 70 లక్షలు ఇచ్చి తీసుకున్నాము. అన్ని చెప్పు. 70 లక్షలు
బంధువుల దగ్గర అందరి దగ్గర అప్పులు చేసి, బంధువుల దగ్గర అందరూ అప్పులు చేసి, అప్పులు కూడా ఉన్నాయి మొత్తం అంతా ఉన్నాయి.
నేను అమ్మింటే నేను ఎందుకు నాకు అమౌంట్ రావాలి కదా సార్. అమ్మింటే నాకు అమౌంట్ రావాలి కదా,
అప్పులు చేసి
70 లక్షలు మాకు రావాలి.
మాకు రావాలి కదా.
ఈయనకి ఫస్ట్ 12 లక్షలు అడ్వాన్స్ గౌస్ ద్వారా తీసుకున్నాడు.
అదే కదా మేము ఫస్ట్లో నేను అదే కదా పిలిపించి మాటలు రా అని చెప్పి డిసెంబర్ మాటలు రా అని చెప్పి నేను సాయంకాలం పూట వచ్చి అంటే నువ్వు సంతకాలు పెట్టుకోకపోతే అది నీ ఇష్టం.
తర్వాత అగ్రిమెంట్ రోజు 48 లక్షలు తీసుకున్నాడు. 60 లక్షలు అయినాక అగ్రిమెంట్ అయిన తర్వాత నాకు కంపెనీ అప్పు చెప్తామని చెప్పి అప్పు చెప్పలే. కాదు బలు ఏమి అసలు కంపెనీ అప్పు చెప్పకపోతే ఎట్లా అని చెప్తే నీకు జిఎస్టీ నెంబర్ చెప్తే అప్పు చెప్పినట్లే అది ఎట్లయితుంది అని చెప్తే, నీకు అప్పు చెప్తే మొత్తము స్టాక్ అంతా నువ్వు అమ్ముకొని బయట అంతా కలెక్షన్ చేసిపోతే ఎందుకు ఇబ్బంది మాకే, నువ్వు ఆ రోజు నువ్వు అమౌంట్ ఇవ్వలేదంటే అట్లా కాదు, మొత్తం అమౌంట్
ఆ గౌసనైనా అదే చెప్తున్నాడు సార్, మీ ఫ్యామిలీ గురించి అంతా తెలుసు కదా, ఫ్యామిలీ గురించి అంతా తెలుసు కదా, ఊరికే పెట్టాను సార్, ఊరికే పెట్టి వెళ్ళిపోండి, పిల్లలు ఉన్నారు ఊరికే
అనంతపూర్ జిల్లాలో ఇటువంటి మోసగాడు ఎక్కడా లేడు.
కట్టిన తర్వాత నీ కంపెనీ అప్పు చెప్తామని అందరూ కూడా కంపెనీ అప్పు చెప్పలేదు.
కంపెనీ ఇస్తానని చెప్పి 2 నెలలు 3 నెలలు అట్లా వాళ్ళ చేతుల్లో పెట్టి బ్లాక్ మెయిల్ చేసేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండా అట్లా ఊరికే వాళ్ళతో
ఒక 6 నెలలు అయిన తర్వాత కాదు బలు, 6 నెలలు అయింది.
సార్కి షుగర్ ఉంది, నాకు కొలెస్ట్రాల్ ఉంది, చాలా రోజు నిద్ర
కాంట్రాక్షన్ చేసినట్లు చేసి నమ్మి ఇచ్చి మోసం చేసి
మేము
మాత్రలు వేసుకుంటున్నాడు.
70-80 లక్షలు మోసం చేసి పాడు చేసి ఇది చేసి ఇప్పుడు దర్జాగా కూర్చుని మెస్సుని వాడుకుంటా అమ్ముకుంటా చేసుకుంటా కూర్చున్నాడు.
6 నెలలు అయిన తర్వాత బలు 6 నెలలు అయిపోయింది కదా, మా వాళ్ళు రెడీగా ఉన్నారు తీసుకునేదానికి, మేము రెడీగా ఉన్నాము తీసుకునేదానికి.
మొత్తం సార్ 13,30,000 ఇట్లా మొత్తం అంతా 12 లక్షలు
కంపెనీ అప్పు చెప్పాలంటే లేదు కొంచెం టైం కావాలని. ఏం టైం కావాలి బాలు అని చెప్తే, లేదు ఒకరోజు డిసెంబర్ ఆఖరికి పిలిపించి రమణారెడ్డి అనే వ్యక్తి దగ్గర పిలిపించి సంతకాలు
మొత్తం అకౌంట్ ద్వారా అంతా ఉంది.
అకౌంట్ ట్రాన్స్ఫర్ ఒకటి ఉన్నాయి.
దౌర్జన్యం సార్, గౌస్ నాకు అంటే ఒక రకంగా బ్లాక్మెయిల్
ఇంకా ఏమైనా దాంట్లో రాసుకున్నారా? ఇంకా ఏమైనా ఇచ్చినట్లు
మా డబ్బులు మాకు కావాలి
అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసినావు, దాన్ని ఇచ్చినట్లు రాసుకున్నారా అంటున్నా.
సార్, మీ కుటుంబం గురించి నాకు అంత తెలుసు కదా, ఊరికే పెట్టండి సార్, సార్ మీ కుటుంబం
అంటే అంత online
అంతేనా?
గురించి అంతా తెలుసు కదా, Ghouse
account sir, online మొత్తం అంత
ఎవిడెన్స్ ఇవే అంతే.
పెట్టకపోతే బయటకు పోరు,
ఆన్లైన్
ఆన్లైన్ అయినా ఎవిడెన్స్ ఇవే అంతే.
పెట్టకపోతే ప్రాణాలతో బయటకు పోరు.
ఇవే ఎవిడెన్స్ ఇచ్చినాం సార్.
నేను కూడా ముగ్గురు పిల్లల్ని చదివించుకుంటున్నాను సార్, ఇద్దరు ఎంబీబీఎస్ ఒకరు
ఇప్పుడు ఆయన డబ్బులు లేవంటున్నాడు, కంపెనీ లేవంటున్నాడు, ఏం పరిస్థితి ఏమి?
సార్
ఇంజనీరు, ఒక రకంగా ఆస్తి కూడా అమ్మినాను.
కంపెనీ వేరే వాళ్ళకి అమ్మేసినాము, మాకు డబ్బులు రాలేదు అదే అని అంటున్నాడు.
ఈ దాంట్లోనే నేనేమన్నా అయితే నా పిల్లలు రోడ్డును పడతారు
ఇంకా నువ్వే ఇలా అంటున్నాడు ఇంకా.
ఆయన నా డబ్బులు ఇవ్వకపోతే ఈడే ఫ్యామిలీతో సూసైడ్ చేసుకొని పోయేదానికి కూడా నేను రెడీగా ఉన్నా.
కదా అని చెప్పి ఏమవుతుంది కదా అని చెప్పి నేను పెట్టాను సార్, సంతకాలు పెట్టినాను, కంపెనీ అప్ చెప్పాను. అయిన తర్వాత ఒక రోజు వచ్చి మండల కన్వీనరు మా వాళ్ళంతా వచ్చి బలు.
పోతే వస్తే డబ్బులు, పోతే నా బాడీ, అంతే సార్.